గురుస్వాములు R L Naik, P Naveen Yadav, S Srikanth, Rinku స్వాముల ఆధ్వర్యంలో శబరిమల మహాపాదయాత్ర కొనసాగుతుంది. సికింద్రాబాద్ గణేష్ టెంపుల్ నుంచి మొదలైన పాదయాత్ర నేటితో ముప్పై ఒకటవ రోజుకు చేరుకుంది. ఇవాళ అందిపెట్టి కోట్ల నుంచి Lakshmanapatti చేరుకున్నారు స్వాములు. వారికి ఉమాశంకర్, పేరి నరేష్ కుటుంబ సభ్యులు స్వాములకు భిక్ష ఏర్పాటు చేశారు. భిక్షను స్వీకరించిన స్వాములు ఇవాళ రాత్రి తడికంబంలో బస చేస్తారు.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి భ- భక్త బృందం శ్రీ నవీన్ యాదవ్ స్వామి, ఆర్ఎల్ నాయక్ స్వామి, శ్రీకాంత్ స్వామి ఎంతో రంగరంగ వైభవంగా పడి పూజ ఎంతో రంగ బాగా చేశారు. చాలా పాదయాత్ర ఇంతమంది స్వాములు ఇక్కడికి రావటం మా అదృష్టము. ఈ పాదయాత్ర హైదరాబాద్ నుంచి మొదలై ముప్పై ఏడు రోజుల్లో దర్శనం చేసుకు ఐదు వందల యాభై మంది వరకు ఉన్నారు. ఇంతమంది స్వాములు ఒక కట్టుగా ఎంతో హాయిగా ఎంతో హ్యా- సంతోషంగా వెళ్తున్నారు. ఆ అయ్యప్ప స్వామి దయవల్ల మీరు మంచి భక్తితో పూజ చేసుకుంటూ ఇలాగా ఎంతోమందిని ఆదరిస్తూ ఎంతోమందిని ప్రేమతో పలకరిస్తూ వెళ్తున్నారు. రోడ్డు మొత్తం మొత్తం వెయ్యి పన్నెండు వందల కిలోమీటర్లు వచ్చింది హైదరాబాద్ నుంచి. ఎంతో రంగరంగ వైభవంగా పడి పూజ చేసుకొని ఎంతో హాయిగా ఎంతో సంతోషంగా వెళ్తున్నారు. ఎక్కడ కూడా నడిచిన ఇది ఇది కానీ అలసట కానీ ఏది లేకుండా సంతోషంగా ఉన్నారు. ఐదు వందల నలభై మందిని స్వామి ఈ ముగ్గురు స్వాములు భక్త అయ్యప్ప స్వామి భక్త బృందం ఎంతో ఫ్రీగా ఉచితంగా తీసుకెళ్ళి మళ్ళీ రిటర్న్ ఉచితంగా తీసుకెళ్తున్నారు. అలాంటి సేవ చేసుకుంటున్నారు.